Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో శీతాకాలంలో మాత్రమే దొరికే సీజనల్ ఫ్రూట్ సీతాఫలంతో చల్ల చల్లని ఎంతో రుచికరమైన rabdi ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. లోతుగా ఉండే నాన్ స్టిక్ కడాయిలో లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఇవి అయితేనే బాగా వస్తుంది. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో ఇది బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకుని కలుపుకుంటూ లీటర్ పాలు వచ్చేసి పావు లీటర్ కంటే కొంచెం ఎక్కువగాను హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువగాను కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంతసేపు ఉడికించుకున్న తర్వాత చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేసుకోండి, మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే పావు కప్పు మిల్క్ మేడ్ వేస్తున్నాను, కండెన్స్డ్ మిల్క్. మీరు స్వీట్నెస్ కోసం పంచదార అయినా వేసుకోవచ్చు. పంచదార వేస్తే పాలు మళ్ళీ పలచబడి మరిగించడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇలా కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నట్లయితే త్వరగా చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను రాత్రంతా. చూస్తున్నారు కదా, చల్లారేసరికిలా ఇంకా చిక్కబడుతుంది. ఈ విధంగా ఉండేటట్లుగా మీరు పాలు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ బాదం అలాగే పిస్తా వేసాను. ఇది అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు సీతాఫలం గుజ్జు తీసుకుందాం. దానికోసం మీడియం సైజు అయితే ఐదు కాయలు తీసుకోండి, పెద్దవి అయితే నాలుగు సరిపోతాయి మనం తీసుకున్న లీటర్ పాలుకి. ఇలా కళ్ళు పెద్దగా ఉండి ఇలా మంచి కలర్ ఉన్నటువంటి సీతాఫలం తీసుకున్నట్లయితే చాలా తీయగా ఉంటాయి. అలాగే కొన్నటువంటి నెక్స్ట్ డే కల్లా చక్కగా పండిపోతాయి. అదే మీరు పచ్చివి తీసుకున్నట్లయితే సరిగ్గా ముగ్గవు, స్వీట్నెస్ కూడా ఉండదు. అలాగే పైన కలర్ అనేది నల్లగా అయిపోతాయి. మీరు కొనేటప్పుడు ఇలా అవ్విన కాయలను మాత్రమే తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను ఎన్ని కాయలు అయితే తీసుకున్నానో అన్ని కాయలు కొంచెం కొంచెంగా ఇలా ఇందులో ఉన్నటువంటి గుజ్జును మాత్రమే తీసుకొని లోతుగా ఉండే గుంట గరిటెతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఈ గుజ్జు అనేది చూస్తున్నారు కదా, కిందకి దిగుతుంది కదా, ఈ విధంగా చేసుకోవాలి. గింజలు అనేవి సెపరేట్ అయిపోయి గుజ్జు అనేది సెపరేట్ అయ్యి కిందకి దిగుతుంది. ఇదే విధంగా మీకు కావలసినంత గుజ్జు తీసుకోవచ్చు. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే పెద్దవైతే నాలుగు, మీడియం సైజు అయితే ఐదు సీతాఫలాలను తీసుకోండి.
ఈ విధంగా మనకి కావలసినంత గుజ్జు తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పాలును మరిగించి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి దీంట్లో ఇది మొత్తం వేసేసుకుని బాగా కలుపుకున్నట్లయితే ఎంతో రుచికరమైన చల్ల చల్లని sitaphal rabdi రెడీ అయ్యింది. దీనిని ఒక కప్పులోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత పైన కొద్దిగా పిస్తా అలాగే బాదం పప్పు ముక్కలను వేసుకుని చల్ల చల్లగా తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సీతాఫలాలు సీజన్ కాబట్టి సీజనల్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తప్పనిసరిగా తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.